శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి రెండవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం అనేది చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్ళకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నట్టయితే గనుక ఇప్పటి వరకు మీరు అనుభవించిన ఇబ్బందుల నుంచి మీరైతే బయటపడబోతూ ఉన్నారు. ఇక రాజకీయ రంగాల వాళ్లకు రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తూ ఉంది. స్నేహితులతో విభేదాలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోతాయి. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన అనేది మీకు ఎదురు కాబోతూ ఉంది. కుంభరాశి వాళ్లకు ఖర్చులు కూడా ఈ సమయంలో తగ్గిపోబోతూ ఉన్నాయి. ఆశ్చర్యకరంగా మీ జీవితం అనేది మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక వ్యవహారాలు అనేవి లాభించేటటువంటి విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. మీ ఆలోచనలు అనేవి అమలు చేస్తారు. అన్ని విధాలుగా కూడా మీకు విశేషమైనటువంటి విజయాలు అనేవి సాధిస్తారు. ఇంతకాలం మీరు పడినటువంటి శ్రమ అనేది ఇక మీదట పూర్తిగా తొలగిపోబోతూ ఉంది. విద్యార్థులకు కూడా ఈ సమయంలో చాలా బాగా కాలం అనేది కలిసి రాబోతుంది. చదువులలో పట్టుదల పెరుగుతుంది. మీ చదువులు అనేవి ముందుకు సాగుతాయి. విద్యలో ఉన్నతమైన స్థితికి వెళ్ళబోతూ ఉన్నారు. అదేవిధంగా దాన ధర్మాలు చేస్తారు. ధార్మికపరమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీకు వచ్చేటటువంటి ప్రతి రూపాయిని కూడా సేవింగ్ చేసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి ఉన్నతి అనేది మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు మనస్సులో ఉండే ఆందోళన అనేవి పూర్తిగా తొలగిపోతాయి. భగవంతుడు మీకు ఎన్నో అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఇక మనం వేరే వారికి సహాయం చేస్తే గనుక ఆ సహాయం అనేది పుణ్యరూపంగా మనకి మూటగట్టుకుంటుంది. చేసేటటువంటి పాపాలన్నీ కూడా ప్రక్షాళన అవుతాయి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఆర్థికపరమైనటువంటి అంశాలలో జాగ్రత్తగా ఉండాలి. ధనాన్ని వృధా చేయకూడదు. ఖర్చులను తగ్గించుకోవాలి. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. కుటుంబ జీవితం కూడా చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. కుటుంబంలో వ్యతిరేకత అనేది తొలగిపోతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా ప్రేమానురాగాలతో మెదులుతారు. మీకు ఉండే సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబ జీవితం అనేది అనుకూలంగా సాగుతుంది. ఇక దీంతో పాటుగా మీకు ఉండేటటువంటి ఒడిదుడుకులు అనేవి తొలగిపోతాయి. కుంభరాశి వాళ్లకు కష్టాలు తీరబోతూ ఉన్నాయి. అదృష్టం అనేది మీకు బాగా కలిసి వస్తుంది. నిదానంగా చేసేటటువంటి పనులు ఖచ్చితంగా విజయాన్ని అందిస్తాయి. ఆవేశపడేటటువంటి పరిస్థితులు అనేవి తొలగిపోతాయి.
కుటుంబ సభ్యులతో ఉండే విభేదాలు పూర్తిగా తొలగిపోతాయి. విజయం చేకూరుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీకు చక్కటి లాభం చేకూరుతుంది. ఆర్థిక అంశాలు అనేవి అనుకూలంగా మారుతాయి. దైవానుగ్రహం అనేది పెరుగుతుంది. ముఖ్య కార్యాలలో మీరైతే లాభపడతారు. చంచలత్వ స్వభావం అనేది తొలగిపోతుంది. ఎవరిని కూడా మీరు ఈ సమయంలో నమ్మకూడదు. విశేషమైనటువంటి కార్యసిద్ధి చేకూరుతుంది. కుంభరాశి వాళ్లకు ధనలాభం కనిపిస్తోంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ ఆలోచనలు అనేవి యోగవంతంగా మారుతాయి. సంకల్పం సిద్ధిస్తుంది. కుంభరాశి వాళ్లకు ఏది ఏమైనా రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి జాతకులు లక్ష్మీ గణేష స్తోత్రాలు పఠించడం ద్వారా ఆర్థిక వృద్ధి చేకూరుతుంది. రేపటి రోజున ఆదిత్యాష్టకాన్ని పారాయణం చేయడం ద్వారా అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.